Welcome to Bhooloka Swargam. ఈరోజు వీడియోలో మన గార్డెన్లో కూరగాయలు, పళ్ళు ఎంత బాగా కాస్తున్నాయో అనేది చూపిస్తాను. మనం ఇచ్చే ఫర్టిలైజర్స్కి అసలు ఎంత బాగా పూత కాయలు వస్తున్నాయో అనేది చూపిస్తాను. చూసారా, గుత్తులు గుత్తులుగానే కాస్తాయి. నేను బకెట్లోనే పెట్టాను. ఈ మొక్కలన్నీ నేను చిన్న చిన్న కంటైనర్స్లోనే పెట్టాను. ఆ అప్డేట్ ఇస్తాను. అలానే నేను విత్తనాలు వేశాను కదా, అవి కొన్ని మొలకెత్తాయి, వాటి అప్డేట్. అలానే కొన్ని సీడ్స్ కూడా కలెక్షన్ ఉంది, అవి కలెక్ట్ చేసుకుంటాను. అయితే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. వీడియోని స్టార్ట్ చేసే ముందు ఇప్పటివరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అని ఉంటుంది, దానిపైన క్లిక్ చేశారనుకోండి, నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు తెలుస్తాయి. అయితే ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఇవి కూలర్ టబ్లో వేసాను కదా, లాంగ్ బీన్స్, రెడ్ లాంగ్ బీన్స్వి. చూసారా ఎంత బాగా మొలకెత్తేసాయో, చాలా బాగా మొలకెత్తేసాయి. ఇంకా కొన్ని కొన్ని జాయిగలు లెగుస్తున్నాయి. ఫస్ట్ ఇవే వచ్చాయి, వీటితో పాటు వేసినవి ఇంకా మొలవలేదు. ఇవి మాత్రం ఇంకో అన్నీ మొలిచేసాయి విత్తనాలు. ఇవి లాస్ట్ ఇయర్ విత్తనాలే. మనం కొనేవి క్వాలిటీ విత్తనాలు తీసుకున్నాం అనుకోండి, ఇలా ప్రతి విత్తనం మొలకెత్తుతుంది. ఇది డబల్ కలర్ కాస్మాస్. ఇందులోనే చూడండి చామంతి మొక్కలు కూడా ఉంటాయి. ఈ చామంతి మొక్కలు అయితే చూసారు ఎప్పుడు కూడా పువ్వులతోనే ఉన్నాయి, మొగ్గలు పువ్వులు. ఎండిపోయాయి కొన్ని ఫ్లవర్స్ అయిపోయాక ఎండిపోయాయి, నేనైతే కట్ చేయలేదు. కానీ ఇప్పుడు కూడా ఎండలు ఇంతలా స్టార్ట్ అయ్యాక కూడా మొగ్గలు వచ్చేసాయి. ఇంకో కొత్త మొగ్గలు కూడా వస్తున్నాయి. ఈ మొక్క కూడా చూసారా, ఈ మొక్కదే. ఇంకో ఇవన్నీ కొత్త మొగ్గలు, ప్రతిదానికి కొత్త మొగ్గలు వచ్చేసాయి. ఇదేమో నేను కొమ్మలతో పెట్టాను కదా, ఇందులో తోటకూర మొక్కలు వచ్చేసింది. మందారం కొమ్మలతో పెట్టాను కదా, అది ట్రాన్స్ప్లాంట్ చేయాలి. అన్నీ బ్రతికేసాయి. వీటికైతే విత్తనాలు వచ్చేసాయి, వీటి విత్తనాలు తీసుకుందాం. ఇది చాలా బాగుంటుంది డబల్ షేడ్. చూడండి, ఫ్లవర్ 2-3 రోజులకి డబల్ షేడ్ పోతుంది, ఆరెంజ్ కలర్లోకి వచ్చేస్తుంది. కానీ స్టార్టింగ్లో మాత్రం ఇలా డబల్ షేడ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలాగా చాలా అందంగా ఉంటుంది ఫ్లవర్ అయితే. ఇలా ఫ్లవర్ అయితే చాలా బాగుంటుంది. ఒకటి దీనికి విత్తనాలు వచ్చాయి. ఇంకొకటి చూపిస్తాను చూడండి. ఇది కూడా చూసారా ఎంత అందంగా ఉందో, ఏదో ఎడ్జెస్లో పెయింట్ వేసినట్టు ఉంటుంది.
వీటి విత్తనాలు అయితే ఇవి. ఆల్రెడీ ఒకసారి నేను కలెక్ట్ చేశాను, మళ్ళీ విత్తనాలు వచ్చినాయి కదా తీసేసుకుందాం. మళ్ళీ కింద పడిపోయినాయి అనుకోండి మనకి రావు కదా. కుండీలో పడితే పర్వాలేదు కానీ నేల మీద పడిపోతే మనకి విత్తనాలు వేస్ట్ అయిపోతాయి కదా అనేసి అయిపోయిన విత్తనాలు తీసేసుకుంటున్నాను. ఇలాగా ఇలా పుల్లల్లా ఉన్నాయి కదా, ఇవే విత్తనాలు. ఇంకా ఇవి ఈ విత్తనాల్ని ఈ కవర్ పైన వేస్తాను. నేనేం తెచ్చుకోలేదు గిన్నెలు అదిను, వెళ్ళేటప్పుడు పట్టుకెళ్తాం కదా అనేసి. మళ్ళీ తడిచిపోతాయి కదా, ఇప్పుడు నేను మొక్కలకి నీళ్ళు వేస్తాను, మళ్ళీ విత్తనాలు తడిచిపోతే పాడైపోతాయి కదా అందుకనేసి. ఇది చూడండి జర్బెరా దాంట్లో పిచ్చి మొక్కలు ఎన్ని వచ్చేసాయో. తీసేయలేదంటే ఇది కూడా డబల్ షేడే, double shade gerbera, white and pink ఉంటుంది. ఇది రేర్ కలరే. ఎంత గట్టిగా ఉన్నాయో చూడండి అసలు పిచ్చి మొక్కలు అయితే. అదే పిచ్చి మొక్కలు అంటే మనకు అవసరం లేనిది ఈ కుండీలో. తోటకూర అవసరమే, కాకపోతే ఈ కుండీలో అవసరం లేదు నాకు. అమ్మో చాలా గట్టిగా ఉంది, వాటర్ వేసాక లాగుతాను, చాలా గట్టిగా ఉంది. ఈ మొక్క ఎవరికన్నా తెలిస్తే చెప్పండి. ఇదేంటో తెలుసా? భృంగరాజ్. మాకు ప్రతి దాంట్లోనే వచ్చేస్తాయి. అరే ఇది మొగ్గు కూడా వస్తుంది. ఇంగో ఈ మధ్య రావట్లేదు ఏంటో అనుకున్నాను. ఇక్కడ ఉంది చూసారా మొక్క, ఇంగో ఇది పువ్వు పూసాక చూపిస్తాను లేండి, చాలా బాగుంటుంది ఈ ఫ్లవర్, డబల్ షేడ్. ఇది తలకి రాసుకుంటాం కదా, భృంగరాజ్ హెయిర్ ఆయిల్ అనేసి అంటారు కదా, గుంట కలగరాకు. ఇది అదే మాకు ప్రతి కుండీలోనూ వచ్చేస్తుంది భృంగరాజ్ అయితే. అండ్ ఇది మా బత్తాకాయ మొక్క చూడండి, కాయలు అయితే ఎన్ని ఉన్నాయో దగ్గరగా చూపిస్తాను చూడండి, కనిపిస్తున్నాయి కాయలు. ఇవన్నీ కాయలే, గుత్తులు గుత్తులుగా ఉంటాయి మా కాయలు అయితే. నేను రెగ్యులర్గా ఇస్తుంటాను కదా, ఇంట్లో తయారు చేసుకున్నవే ఇస్తాను పైగా. దానికే ఇది ఇంకా కాయ చాలా పెద్ద సైజు అవుతుంది. అన్నీ కూడా కాయలే, ఇక్కడెక్కడ ఇంకెక్కడ కూడా ఉన్నాయి. మన ఛానల్లో ఫ్రీగా చేసుకునేవి ఇంట్లో పాడేసే వాటితో, లేదంటే ఇంట్లో ఉండే వాటితో చేసుకున్నవే నేను చాలా చెప్తూ ఉంటాను. కావాలంటే ఒకసారి చెక్ చేయండి, మన వీడియోస్ ఉంటాయి. చూసారు ఎన్ని ఉన్నాయో? ఇంగో ఇక్కడ నేను పెట్టింది బకెట్లో, పైగా కాయలు మాత్రం చెట్టు నిండా ఉంటాయి. ఇంకా ఇక్కడ ఒకటి.
అండ్ ఇది మినీ పైనాపిల్, ఇంతే కాస్తుంది కాయ. ఇంకొంచెం పండాక కోసేసుకోవచ్చు. ఇంతే ఉంటాయి కాయలు. కానీ మీరు నమ్మరు, ఎప్పుడూ తినలేదు. 3 ఇయర్స్ నుంచి ఉంటుంది మా ఇంట్లో. ఎప్పుడు ఇవి పండే టైంకి కోతులు వచ్చేసి తినేస్తూ ఉంటున్నాయి. ఈసారి హార్వెస్ట్ చేసుకోవాలి, మనమే తినాలి. మా తాతయ్య ఒకటి తిన్నానన్నారు, చాలా స్వీట్గా ఉందన్నారు. ఈసారి మనం కూడా తినాలి వీటిని. మీకు మునగ చెట్టు చూపిస్తాను చూడండి, అసలు ఎంత పూత వచ్చేసిందో మునగ చెట్టుకి. మునగ చెట్టు చూడండి అసలు ఎంత పూత వచ్చేసిందో. 2 కాయలు కూడా తయారయ్యాయి ఇటు సైడ్. ఇదిగో ఇక్కడ చూడండి కాయలు, 2 చిన్న చిన్న పిందెలు. కానీ చెట్టు అంతా పూతే, ఆకులు ఎక్కడ కనిపించవు మీకు. పైన చూడండి, ఇంకా ప్రతి చిన్న చిన్న కొమ్మకి పూత వచ్చేసింది. చాలా బాగా వచ్చింది ఈసారి. లాస్ట్ టైం కొంచెం తక్కువ కాసింది కానీ ఈసారి చాలా బాగా వచ్చింది. పూత కూడా నిలబడుతుంది చూసారు కదా, అప్పుడే 2 పిందెలు అయిపోయాయి కూడా. ఇంకా ఇక్కడ ఒక చిన్న పిందె. ఈ అంజీర, ఇంకా వీటి గురించి చెప్పనవసరం లేదు. ఇవైతే ఎప్పుడు కాయలు కాస్తూనే ఉంటాయి ఇలాగా. ఇంకా పండలేదు అనుకోండి ఏదిని, కాయలు మాత్రం ఎప్పుడు ఉంటాయి చెట్టుకి. డ్రాగన్ ఫ్రూట్ చూడండి, అప్పుడే పూత స్టార్ట్ అయిపోయింది. కానీ కొంచెం తక్కువే పూసింది ఈసారి. ఇంకా కొంచెం ఫర్టిలైజర్స్ ఇవ్వాలి. మామూలుగా అయితే లాస్ట్ ఇయర్ చాలా కాయలు కాసేసింది. ఇంక ఇప్పుడే కదా పూత స్టార్ట్ అయింది. డ్రాగన్ ఫ్రూట్కి కూడా మనం ఏదో ఒకటి తయారు చేసిస్తే అప్పుడు అది కూడా కాయలు బాగా కాస్తుంది లాస్ట్ ఇయర్ లాగే. ఇది చాలా పెద్ద చెట్టు, 6 ఇయర్స్ ఓల్డ్ కదా, అందుకనేసి ఇంత పెద్దది ఉంటుంది. ఇటు సైడ్ వెళ్ళి చూపిస్తాను ఆగండి. ఇటు సైడ్ కూడా కాయలు ఉన్నాయి. ఇవి చూసారా ముళ్ళులు, రేగి ముళ్ళు పెట్టాం చెట్టుకి అటు ఇటు, కోతులు రావు అనేసి. అయినా సరే కోతులు ఎలాగోలాగా కాయలు పీక్కుని తినేస్తున్నాయి. లాస్ట్ టైం అలానే చాలా కాయలు కాసినా సగం వరకు కోతులే తినేసాయి. ఈ మొక్కనైతే బ్లూ కలర్ డ్రమ్ ఉంటుంది కదా పెద్దది, దాన్ని కట్ చేసి అందులో వేసాం. మరి డ్రాగన్ ఫ్రూట్ పెద్దది కదా అందుకనేసి బలం సరిపోవాలి కదా అందుకు. కానీ తక్కువే అనే చెప్పాలి, ఒక 10 ఉన్నాయి అంతే కాయలు పిందెలు. లాస్ట్ ఇయర్ అయితే 100 కాయలు కాసింది ఇదే చెట్టు. మనం ఇస్తాం కదా ఈసారి ఫర్టిలైజర్స్ అది దీనికి ఇస్తాను, అప్పుడు ఇది కూడా కాయలు కాస్తుంది.
ఇది ఎల్లో కలర్ స్ట్రాబెర్రీ గోవా. చూసారా, ఇది కూడా చిన్న చిన్న పిందెలు ఉన్నాయి. ఇది కూడా అంత ఎప్పుడు పిట్టలు కొట్టేస్తున్నాయి. ఎప్పుడు లాస్ట్ ఇయర్ నుంచి కాయలు కాస్తూనే ఉంది. ఎప్పుడు కాయలు కోద్దామన్నా పిట్టలు వచ్చి తినేస్తూ ఉంటున్నాయి. ఈసారి మనం తిందాం, ఎప్పుడు పెట్టలే కదా, ఈసారి మనం కూడా తిందాం వీటి కాయలు. అండ్ ఈ పక్కనే ఈ చెట్టు ఉంటుంది, సీతాఫలం. కనిపిస్తుందా పిందు? సీడ్లెస్ సీతాఫలం. ఇది కూడా పిందెలు స్టార్ట్ అయ్యాయి. ఇందులోనే విత్తనం పడి వంకాయ మొక్క వచ్చింది. ఇది వంకాయలు కాసేస్తుంది పక్కన మనకి, కానీ బలం సరిపోదు, తీసేసి వేరే దాంట్లో వేస్తాను ఈ వంకాయ మొక్కని. మరి సీతాఫలాలు కాయలు కాస్తున్నాయి కదా, ఇది నేను బకెట్లోనే పెట్టాను, అయినా సరే కాయలు చాలా బాగా వస్తున్నాయి. ఇది టేబుల్ ఆరెంజ్ చెట్టు అనమాట. పేరుకు ఆరెంజే కానీ నిమ్మకాయలానే ఉంటుంది. ఇది కూడా అంతే, చూసారా, చెట్టు నిండా కాయలే ఉంటాయి, ఎక్కడ చూసినా కాయలే ఉంటాయి. ఇది కూడా చాలా బాగా కాస్తుంది చిన్న దాంట్లో పెట్టిన. మళ్ళీ పక్కన పూత కూడా ఉంటుంది చూడండి, ఇంకో పూత. మనం చిన్న దాంట్లో పెట్టిన రెగ్యులర్గా ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉన్నాం అనుకోండి, కాయలు బాగా కాస్తాయి. ఇలాగా ఎలాగ మనం ఇంట్లో తయారు చేసుకునేవి కదా ఇచ్చేది, కొని తెచ్చి ఇవ్వాల్సిన అవసరం లేదు. సో అదే మనం చేసుకుని ఇచ్చామనుకోండి, ఇలా చెట్టు నిండా కాయలు ఉంటాయి. ఇదైతే సపోటాకాయ మొక్క. చూసారా సపోటాకాయలు, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. నా దగ్గర 2 వెరైటీస్ ఉన్నాయి. ఇదొక మొక్క, దీనికైతే ఇంకో పిందెలు కూడా చాలా ఉన్నాయి. ఇది కాయ అయితే హాఫ్ కేజీ వరకు అవుతుంది అనేసి అన్నారు, అందుకనేసి కొంచెం పెద్దదైనా కొయ్యలేదు దీన్ని, చూద్దాం అసలు ఎంత అవుతుందా అనేసి. థాయిలాండ్ వెరైటీ అన్నమాట, అందుకే కొయ్యలేదు. మామూలుగా అయితే ఈ సైజ్కి కోసేయచ్చు. ఇంకా మల్బరీస్ అవి కూడా కాస్తున్నాయి. బ్లాక్బెర్రీస్ అయితే ఇంకా కాయడం స్టార్ట్ చేయలేదు. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అండ్ ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. అండ్ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది అని అనుకుంటే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ గార్డెనింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండి గార్డెనింగ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో ఈ వీడియో షేర్ చేసుకో.